హలో అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ ఆకాకరకాయ ఉల్లికారం అండి. ఆకాకరకాయ కర్రీలో ఉల్లికారం వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వర్షాకాలంలోనే ఆకాకరకాయలు బాగా దొరుకుతాయి. టేస్ట్తో పాటు చాలా హెల్దీ రెసిపీ కూడా. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఆకాకరకాయ ఉల్లికారం కోసం ముందుగా ఇలా ఆకాకరకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనకి ఇలా నాటు కాయలు దొరుకుతాయండి, చిన్నగా ఉంటాయి కదా, ఇవి చాలా బాగుంటాయి. వీటిని మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లికారం ప్రాసెస్ని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. అలానే ఎండుమిరపకాయలు మీరు తినే కారానికి తగినట్టు వేసుకున్న తర్వాత 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం ట్రాన్స్లూసెంట్గా అయితే సరిపోతుంది, మగ్గితే చాలు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉల్లికారాన్ని తయారు చేస్తూ ఉంటారండి. నేనైతే ఎలా చేస్తాననేది చూపిస్తున్నాను. నేను కేవలం ఆనియన్స్, వెల్లుల్లిపాయ, జీలకర్ర అలానే ఎండుమిరపకాయలు ఫ్రై చేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా మీరు తినే కారానికి తగినట్టు ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడిని అలానే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని వేస్తున్నాను. గరం మసాలా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, స్కిప్ చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ చేసేసాక ఇలా కోర్స్గా బ్లెండ్ చేయండి. అలా అని మనకి అన్నీ నలిగి ఉండాలి, కానీ పేస్ట్ లాగా చేసేయకుండా ఇలా మనకి కొంచెం బరకగా అనిపించాలి. ఇప్పుడు ఆకాకరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొన్ని మనకి బాగా పండిపోయినట్టుంటే అవి తీసేయచ్చు, కానీ కొంచెం మనకి సీడ్ అనేది ఇలా గట్టిగా ఉంటాయి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. సీడ్స్ తీసేసి చేసుకునే వాళ్ళు తీసి చేసుకోండి. కొన్ని వాటిలో ఇలా సీడ్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, టోటల్గా కట్ చేసి మనం యాడ్ చేసుకోవచ్చు. కానీ కొన్ని సీడ్స్ గట్టిగా ఉండేవి కొంతమంది ఇష్టపడరు కాబట్టి తీసేసి పై లేయర్ వరకు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కలని వేసేసి కొంచెం సాల్ట్, పసుపు వేసి టోటల్గా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇవి మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి.
టోటల్గా మనకి ఆకాకరకాయలన్నీ సాఫ్ట్గా మగ్గాలి. అప్పటి వరకు కూడా మనం ఉల్లికారాన్ని వేయకుండా ఆకాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలి. మూత పెట్టేస్తే మీకు త్వరగా మగ్గిపోతుందండి. మూత పెట్టినా కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ, కింద అడుగంటకూడదు కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ మిక్స్ చేసుకుంటూ మగ్గించుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఈ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. సిమ్లో పెట్టి మాత్రమే పైన మూత పెట్టి మగ్గించుకోవాలండి. లేదు అంటే కింద మనకి మాడు పట్టేస్తుంది కదా, అందుకని సిమ్లో పెట్టి మాత్రమే మూత పెట్టి ఇలా చూసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, మనకి ఈ ఆకాకరకాయ ముక్కలు అనేవి మగ్గిపోయి ఇలా సాఫ్ట్గా అవ్వాలి. గరిటెతో ఇలా తుంచి చూస్తే రెండుగా మనకి విడిపోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఆకాకరకాయ ముక్కలు అనేవి మగ్గిపోయాయని అర్థం. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఉల్లికారం మిశ్రమాన్ని ఇందులో వేసేసి టోటల్గా మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes మూత పెట్టి అలా మగ్గించుకుంటూ ఉంటే మనకి aakakarakayfry అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవెన్ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మనకి ఆకాకరకాయలు అంత చేదేమీ ఉండదండి. కాకరకాయలు చేదు ఉన్నట్టు ఆకాకరకాయ ఉండదు. కొంతమందికి నచ్చుతుంది ఆకాకరకాయ, కొంతమందికి నచ్చదు. సో ఎవరికైనా ఈ ప్రాసెస్ తెలియకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేస్తే నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉల్లికారం వేసిన తర్వాత ఒకసారి టోటల్గా మిక్స్ చేసేసుకున్నాక మీకు కారం సరిపోకపోతే నార్మల్గా ఇంకొంచెం కారాన్ని వేసుకోవచ్చండి. అలానే సాల్ట్ కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా టోటల్గా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుంటూ ఒక 5 to 10 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు మీరు ఫ్రైని ఇష్టపడతారో అంత డీప్ ఫ్రైని అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఆకాకరకాయ మనకి సీజనల్గానే దొరికే వెజిటేబుల్ కాబట్టి డెఫినెట్గా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే ఇలా చేస్తే నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అన్నంలో మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఆకాకరకాయ మన హెల్త్కి చాలా మంచిది. సీజనల్గా మాత్రమే దొరికినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ని వాచ్ చేయొచ్చు. Thanks for watching. Bye, take care.